Hi friends, good morning అండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు లాస్ట్ అండి, ఇయర్ ఎండ్. అందరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అందరికీ పేరు పేరున ಹೊಸ ವರ್ಷ శుభాకాంక్షలు అండి. చూడండి, నైట్ రైస్ మిగిలిందండి. అది వేస్ట్ చేయకుండా మీకు ఒక ఐడియా చెప్తానండి. దీంట్లో ఒక చెంబు నీళ్ళు వేసుకోవాలండి. బాగా అంతా మిక్స్ చేసుకోవాలండి. ఫుల్ బాగా గట్టిగా ఉంటుందండి అన్నం. ఏం నైట్ కదా చేసింది. ఇప్పుడు దీంతో పొంగల్ చేస్తానండి నేను. చూడండి, పొంగల్ కావాల్సింది మిరియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పెసరపప్పు ఒక కప్పు తీసుకుంటానండి. దీంతో నేను ఫ్రిడ్జ్లో పెడతానండి, పురుగు పట్టుకుని ఉంటుంది. ఒక కప్పు నిండా తీసుకుని, ఇంత రైస్కి ఒక కప్పు నిండా తీసుకుంటానండి. ఇప్పుడు పాన్ అంటించుకుంటాను. పెనం వేడైందండి. నెయ్యి గడ్డ కట్టిందండి కొద్దిగా చలికి. కొద్దిగా నూనె కూడా వేసుకుంటున్నానండి. రెండు మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేసుకోవాలండి. కట్ కట్ చేసింది ఎంగిల్ అంత చిన్న గిన్నెలు అంతా ఎంగిలే. చూడండి, బాగా వేగిపోయింది. నీళ్ళు పోసేస్తాను ఇప్పుడు. దీన్ని ఫ్రై చేసుకుంటాను అండి. రైస్ చూసిన కదా అప్పుడే. ఇక్కడ దగ్గర రెండు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కలబెట్టుకు కలబెట్టేసి ఇట్లా మూడు విజిల్లు పెట్టాలండి. ఈరోజు పాలకు మెంతాకు పప్పు అండి. నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. అంత నీళ్ళలో వేసి క్లీన్ చేసుకుంటాను. కొద్దిసేపు నానబెడితే బాగుంటుంది, క్లీన్ అవుతుందండి. రెండు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, ఒకటి తిరువాతకు ఒకటి పప్పుకండి. బాగా నానబెట్టుకున్నాను ఆల్రెడీ. చూడండి, ఆకు బాగా క్లీన్గా కడుక్కున్నానండి. కొద్దిసేపు నానబెట్టినాను. కిందంతా మట్టి దిగింది, పడేసి మళ్ళీ మంచినీళ్ళు వేసి పెట్టినాను. చాలామంది ఆకుని ఎంత ఎక్కువ ఇట్లా పిసికేస్తారండి. అట్లా పిసకూడదండి. దీంట్లో ఉండే పోషక విలువలు అన్నీ వెళ్ళిపోతాయండి. ఊరికే అట్లా ఇచ్చేయాలండి. ఊరికే డిప్ చేసి బాగా నాని నాని కూడా క్లీన్ అయిపోతుంది కదా. చూడండి, ఎంత క్లీన్ అయిపోయింది. తీసి అంతా దీంట్లో పెట్టుకుంటున్నాను. చూడండి, నీళ్ళు ఎంత క్లీన్గా ఉన్నాయో అంతా తీసుకున్నానండి.
చూడండి, బేల కడిగి వేసుకున్నాను. ఒక స్పూను పసుపు వేసినానండి, ఒక స్పూన్ ఉప్పు వేస్తాను, కొద్దిగా నూనె వేసుకుంటానండి నేను. ఇప్పుడు టమాటా వేస్తున్నానండి, రెండు టమాటా కట్ చేసి వేసుకున్నాను. దానికి తగినంత పచ్చిమిరపకాయలు, ఆనియన్ ఒక కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఆకండి కడిగి పెట్టినా కదా అప్పుడే, పాలాకు మెంతాకు రెండు మిక్స్ చేసి వేసుకుంటున్నానండి, బాగుంటుంది. దగ్గరికి రాయే, దగ్గర నుంచి దగ్గరికి రండి.
ఆన ఎండదు నువ్వు మాట్లాడు.
చూడండి, కొద్దిగా చింతపండు వేసుకోవాలా, అంతే అండి. ఒక కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ నీళ్ళు అండి, ధనియాలు జీలకర్ర అండి. కషాయం చేస్తానండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలన్నమాట. కొద్దిగా నీళ్ళు వేడైనాక టూ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. చూడండి, వేడి నీళ్ళు ఎక్కినాయి చూడండి. టూ స్పూన్ అంటే వేసుకున్నాను. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలండి, ఒక స్పూన్ నిండాక వేసుకుంటాను, కొద్దిగా వేసుకుంటాను. ఇది హాఫ్ అంటే ఒక కాఫీ గ్లాస్ నీళ్ళు బాయిల్ కావాలండి. అప్పుడు కొద్దిగా బెల్లం వేసి దించాలండి. చాలా మంచిదండి హెల్త్కి. డైలీ మార్నింగ్ తాగితే ధనియాలు జీలకర్ర కషాయం అండి. అంత కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. మళ్ళీ కట్ చేసి వేసిన వేస్తాను ఉడికినాక. చూడండి, ఉడుకుతూ ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. మంచి స్మెల్ అండి ధనియాల జీలకర్ర, ఇల్లు అంతా గమగమ అంటూ ఉందండి. చాలా మంచిదండి ఇది తాగితే మాత్రం. అయిపోయిందండి, ఇంకా ఉడికిపోయింది చూడండి. ఫిల్టర్ చేసుకునేది అంతే అండి. చల్లారిందండి. చూడండి చూడండి పొంగల్ ఎంత బాగా అయిందో చూడండి. నైట్ అన్న మాదిరే తెలియదండి ఇది. వేడి వేడి పొంగల్ అండి, సూపర్గా ఉంటుంది. అంతే అండి, రెడీ అండి ఇది. కొద్దిగా పాలు వేసుకొని కలపాలండి. పాలు వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, పైన చూడండి, చూడండి పొంగల్ రెడీ అయింది. ఎంత బాగుందో చూడండి. అన్నము వేస్ట్ కాదు, టిఫిన్ కూడా రెడీ అవుతుందండి. సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పప్పు తిరువాతకు పెనం పెట్టుకున్నానండి, వేడైంది. ఒక రెండు గంటలు నూనె వేసుకుంటానండి. ఆవాలు వేసుకున్నానండి, జీలకర్ర కొద్దిగా వేసుకున్నాను, ఉద్దిపప్పు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి, ఇవన్నీ వేస్తున్నాను.
బాగా వేగనిచ్చేసి పప్పు వేయడమండి. పప్పు బాగా ఉడికిపోయింది చూడండి. కొద్దిగా నీళ్ళు వంచేసుకొని ఎనుక్కోవడం అండి. చూడండి, బాగా ఎనిపేస్తాము మేము. చూడండి, పప్పు బాగా మెదిగింది. పప్పు గిట్ట కడిగి వేసుకుంటాను నేను. తర్వాత కూడా అయిపోయిందండి. తర్వాత అయిపోయిందండి. పప్పులో వేసేసుకుంటానండి. కుక్కర్ కడిగేసి కొద్దిగా నీళ్ళు తిరువాత పెట్టినా కదండి, దీంట్లో వేసేసుకొని దీంట్లో వేసేసుకుంటానండి. చూడండి, అయిపోయిందండి పప్పు. పాలాకు మెంతాకు వేసి పప్పు అండి, సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. రైస్ కూడా అయిపోయిందండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Once more advance happy new year అందరు. All bye bye. Okay అండి.